హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చినాను. ఈరోజు అయితే చాలా వర్షం వచ్చింది మాకైతే. ఇంకా గొర్రెలు అయితే బయటకు ఇడుచుకున్న వాళ్ళైతే ఈరోజు గడ్డి మందు అయితే కొడుతున్నారనమాట. ఇంకా టమోటా పెడదామనేసి వర్షం వచ్చిందని గడ్డి మందు అయితే కొడుతున్నాము. ఈరోజు అయితే చాలా ప్రశాంతంగా ఉంది, చల్లగా ఉంది. ఇంక ఎండలు అయితే లేవన్నమాట. ఈరోజు చాలా బాగుంది. ఇంకా గడ్డి మందు అయితే నీళ్ళు ఉన్నప్పుడే కొట్టాలి కాబట్టి వర్షం వచ్చిందనేసి కొడుతున్నాము. గడ్డి మందు అయితే మిషన్ కూడా రెడీ చేయించుకున్నాము కొట్టేకి. ఇంకా మామూలుగా మనం పంప్ ఎత్తుకొని కొట్టాలంటే ఇప్పుడు ఎవరు రారనమాట మనుషులు. అందుకనేసి మనమైతే మిషన్ రెడీ చేయించుకున్నాము. ఆ మిషన్ కూడా మీకు వీడియోలో పెట్టినాను, చూడండి. అది చేయించుకున్నాము. ఇంకా మామూలుగా మిరప, టమోటా దేనికైనా మందు, గడ్డి మందు కొట్టాలన్నా కూడా మనం మిషన్తోనే కొడతామన్నమాట. ఇద్దరున్నా చాలు మిషన్తో అయితే. దాని నిండా పెద్ద డ్రమ్ము. ఇంకా నేనైతే గొర్రెల కాడికి వచ్చిన వాళ్ళైతే గడ్డి మందు కొడుతున్నారని వాళ్ళని కాఫీ తాగేసి వాళ్ళ గడ్డి మందు కొట్టేకైతే పోయినారు. ఇంకెంత లేదన్నా 10 గంటల దాకా పడుతుంది అనమాట కొట్టేది కూడా. ఇంకా 10 గంటల దాకా నేనైతే గొర్రెల కాడ ఉండేసి మళ్ళీ వాళ్ళని అయితే బూగు పంపించాల్సి ఉంటుంది. బూ తినేసి ఈరోజు వర్షం ఏం లేదు కాబట్టి కొంచెం లేటుగానే లేపుతాము. ఎండలు ఎక్కువగా ఉంటే గిన మేతకు బిరిగిపోతాం అనమాట. ఎండలు లేవు కాబట్టి కొంచెం లేటుగానే పోవాల్సి ఉంటుంది. ఇంకా గొర్రెల కాడ అయితే నేనే ఉండేది, కుక్కలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా నేను వచ్చే వరకు ఎవరు లేరు, కుక్కలే ఉన్నాయి. ఇంకా తడకలు అయితే ఈరోజు వాన వచ్చింది కాబట్టి రోజు వాన వచ్చినప్పుడల్లా తడకలు తిప్పాల్సి ఉంటుంది. తిప్పితేనే మంచిదనమాట, లేకపోతే దాంట్లోకి పనుకోనేకైతే అస్సలు కాదు. ఇంకా పొద్దున్నే తడకలు ఇప్పేసి ఇంకా బయటకైతే తోలుకున్నాము. పొద్దున్నే గొర్రెలు లేపేదాకా తడకల్లో అయితే ఉండేకి కాదు కాబట్టి. ఇంకా రాత్రి వాన వచ్చిందనేసి పట్టయితే నీట్గా మంచానికైతే రెడీ చేసుకున్నారు. హాయ్, కుక్కలు అయితే మొరుగుతున్నాయి. హాయ్.